నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture యూట్యూబ్ ఛానల్. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, మీకు గత వీడియోల నుంచి కూడా నేను చెప్తా ఉన్నాను, ఎర్రనల్లికి, బ్లాక్ త్రిప్స్కి, అదేవిధంగా గడ్డుపూతకి, సన్నపురికి, దోమకి, నల్లికి అన్నిటికీ ఉపయోగపడే విధంగా తక్కువ ఖర్చులోనే బెస్ట్ కాంబినేషన్ చెప్తానని చెప్పేసి ఇదివరకు చాలా వీడియోలో మీకు చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఈరోజు మీకు ఒక ఐదు రకాల బెస్ట్ కాంబినేషన్స్ తక్కువ ఖర్చులోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయడం చూడండి. ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు మనకు అధిక మొత్తంలో ఎక్కువ మనకు ఈ హెవీ కాస్ట్ మందులే, పెద్ద మందులే కొట్టుకుంటూ పోతే మనకు చాలా వరకు నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది, పెట్టుబడి కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు మన ఛానల్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా నేను ఎప్పటికప్పుడు మీకు తక్కువ ఖర్చులో బెస్ట్ కాంబినేషన్స్ చెప్తానే ఉన్నాను. ప్రతి సంవత్సరం కూడా చెప్తానే ఉన్నాను నేను. ఎందుకంటే మన యొక్క ఉద్దేశం కూడా అదే, రైతుకి ఎప్పుడైనా సరే పెట్టుబడి తగ్గించాలని చెప్పేసి మన యొక్క ఛానల్ ఉద్దేశం. కాబట్టి ఖచ్చితంగా మీకు ఐదు రకాల బెస్ట్ కాంబినేషన్స్ ఈ వీడియోలో చెప్తాను. ఇంకో ఐదు రకాల కాంబినేషన్స్ నెక్స్ట్ ఇంకొక వీడియో కూడా తీయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ రెండు వీడియోలు ఖచ్చితంగా పర్టికులర్గా ఫాలో అవ్వండి. ఇప్పుడున్న పరిస్థితుల్లోన ఎర్రనల్లికి, బ్లాక్ త్రిప్స్కి, గడ్డుపూతకి, దోమకి, నల్లికి, త్రిప్స్కి అన్నిటికీ ఆల్రౌండర్గా ఉపయోగపడే బెస్ట్ కాంబినేషన్స్ వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయల ఖర్చు ప్రతి ఒక్క స్ప్రే అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పది స్ప్రేలు కలుపుకున్నా కూడా ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ మీకు మ్యాక్సిమం చూసుకుంటే కనుక పదిహేను వేలు లోపే అయిపోతుంది. పది స్ప్రేలు లెక్కేసుకుంటే మనకు రెండు నెలల వరకు అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా మనకు రెండు నెలల వ్యవధిలోనూ మొత్తానికి మనం చూసుకున్నా కూడా ఈ స్ప్రేలు ఒక పదహైదు వేల రూపాయలు అయిపోయి అయిపోతాయి. కాబట్టి చాలా ఎక్సలెంట్గా రిజల్ట్ అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎలాంటి నష్టం వాటిల్లే అవకాశం కూడా ఉండదు. మనకు ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వస్తాయి. మొక్క కూడా మంచి క్వాలిటీ ఉంటుంది. ఎలాంటిగా మనకు డ్యామేజ్ అయ్యే సిచ్యువేషన్ కూడా ఉండదన్నమాట. అంత బెస్ట్ కాంబినేషన్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు వీడియోలు పర్టికులర్గా ఫాలో అవ్వండి. ఎక్సలెంట్గా రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రతిసారి పెద్ద మందులే వాడుకుంటూ పోతే కూడా మనకు చాలా వరకు పెట్టుబడి అనేది పెరుగుతుంది. అదేవిధంగా మనకు ఎక్కువ శాతం మొక్కకు కూడా చాలా వరకు డ్యామేజ్ చేసే అవకాశం కూడా ఉంటాయి. పెద్ద మందులు ప్రతిసారి వాడడం వల్ల కూడా మొక్క పైన ఒత్తిడి పెంచినట్లు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు తక్కువ ఖర్చులోనే బెస్ట్ కాంబినేషన్స్ మందును మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మంచి ఫలితాలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటాయన్నమాట. ఇంకో విషయం ఏంటంటే ఖచ్చితంగా మీకు ఒక్కోసారి మధ్యలో ఏదైనా పెద్ద మందు వాడుకున్నప్పటికీ తర్వాత ఆటోమేటిక్గా ఒక రెండు మూడు డోసులు ఈ విధంగా చిన్న మందులే వాడుకోండి. ఆ తర్వాత మళ్ళీ కావాలంటే ఒక పెద్ద మందు వాడుకోండి. ఈ విధంగా చేసుకుంటే కనుక చాలా వరకు మనకు పెట్టుబడి అనేది మనకు తగ్గడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దయచేసి రైతులు గమనించి అవసరం అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఉధృతి ఎక్కువ ఉందనుకున్నప్పుడు ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఒకసారి పెద్ద మందు స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత కావాలనుకుంటే ఆటోమేటిక్గా మళ్ళీ ఈ చిన్న మందులే మనకు ఒక మూడు రకాల కాంబినేషన్స్ తర్వాత వెంటనే స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. పెద్ద మందులు చూసుకుంటే కనుక మనకు అలెక్టా సీజ్మెంట్ ఒకటి, గ్రాసియా హనాబి ఒకటి, లానోవోస్ omite ఒకటి, ఇలాంటి పెద్ద మందులు మనము హెవీగా thrips అలాంటి సమస్యలు ఎక్కువ ఉన్నప్పుడు స్ప్రే చేసుకోవచ్చు. ఆ తర్వాత కావాలనుకుంటే ఆటోమేటిక్గా మళ్ళీ ఒక మూడు నాలుగు స్ప్రేలు ఈ విధంగా తక్కువ ఖర్చులో చెప్పి నేను చెప్పి కాంబినేషన్ స్ప్రే చేసుకుంటే ఆటోమేటిక్గా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. పెట్టు పెట్టుబడి కూడా చాలా వరకు మనం తగ్గించుకున్న వాళ్ళు అవుతాం. ఎందుకంటే మార్కెట్ సిచ్యువేషన్ ఇవాళ చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనము తక్కువ ఖర్చులోనే దిగుబడి పెంచే విధంగా మన యొక్క ఫోకస్ ఉండాలి. ప్రతి ఒక్కరైతే ఇదైతే గమనించండి. పెట్టుబడి తగ్గించుకోవాలా, పెట్టు మనకు దిగుబడి పెంచుకునే విధంగా ఇప్పుడు మనం మన యొక్క ఫోకస్ అనేది, మన యొక్క దృష్టి అనేది దానిపైనే ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఫాలో అండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు మనం మిరప తోటలో ఎగ్జాక్ట్గా మనకు ఫ్లవరింగ్ కానీ మంచిగా పూత కాత రావాలని చెప్పేసి అనుకుంటే కనుక ఇప్పుడున్న సిచ్యువేషన్లో తక్కువ ఖర్చులో సఫారీ అనేది ఒక బెస్ట్ మందు అయితే చెప్పొచ్చు. మనము బ్లాక్ thrips ఎర్రనల్లి ఉన్నాయని చెప్పేసి అనుకుంటే ఒకసారి స్ప్రే చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఒకసారి సఫారీ అనే మందుని స్ప్రే చేసుకోండి. మంచిగా ఫ్లవరింగ్ ఎక్సలెంట్గా పూత కాత రావడానికి చాలా బెస్ట్ రిజల్ట్ వచ్చే మందు. ఎకరానికి పన్నెండు వందల రూపాయల కాస్ట్లోనే చాలా మంచి మందు అయితే చెప్పొచ్చు. ఖచ్చితంగా డ్యామ్ షూర్గా చెప్తాను నేను, ఖచ్చితంగా సఫారీ అనే మందుని ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాడుకోండి. అలెక్సా ఫైవ్ జీ కూడా వాడుకోండి. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మనం చెప్పే మందులు ఏవైనా సరే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రైతుకి వన్ పర్సెంట్ కూడా ఎక్కడ నష్టం వాటిల్లే అవకాశం ఉండదు. రిజల్ట్ పరంగా ఎలాంటి రాజీ పడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉండదు అనమాట. అది వాడిన తర్వాత రైతు యొక్క సాటిస్ఫాక్షన్ ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మనం సఫారీ స్ప్రే చేసిన పొలమే ఇది కూడా చూడండి, Alexa five G Safari spray చేసిన పొలమే. ఈ విధంగా మనకు ఫ్లవరింగ్ కానీ గ్రోత్ కానీ ఎక్సలెంట్గా రావాలని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఇప్పుడున్న సిచ్యువేషన్లో సఫారీ ఒకటి పన్నెండు వందల రూపాయల కాస్ట్లోనే బెస్ట్ మందు, అలెక్సా ఫైవ్ జీ కూడా ఒక బెస్ట్ మందు. కాబట్టి ఈ రెండు మందుల్ని ఎర్రనల్లి బ్లాక్ thrips ఒకసారి స్ప్రే చేసిన తర్వాత మధ్యలో ఈ మందులను వాడుకుంటే కనుక చాలా అంటే చాలా ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్తే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు వీడియోలోకి వెళ్తే కనుక టాపిక్లోకి వెళ్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒక ఐదు రకాల బెస్ట్ కాంబినేషన్ చెప్తాను చూడండి. అందులో భాగంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక రోగార్ ఒకటి. రోగార్ అని చూసుకుంటే కనుక మనకు చాలా కంపెనీలో ఉంటాయి ఈ మందులు. ఎప్పుడైనా సరే మీరు టెక్నికల్ చూసుకొని తీసుకోండి, మంచి కంపెనీ మాత్రం ఎంచుకోండి. మళ్ళీ పూర్తిగా ఏదో తక్కువ దొరుకుతుందని చెప్పేసి ఏవో చిన్న చిన్న కంపెనీలో మాత్రం తీసుకోకండి, దయచేసి రైతు రైతులు గమనించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రోగార్ చూసుకుంటే కనుక మనకి ఎకరానికి ఐదు వందల ఎంఎల్ రోగార్ అయితే వాడాల్సి ఉంటుంది ఒక ఎకరానికి. డోస్ చూసుకుంటే కనుక మీరు వాడే వాటర్ చూసుకుంటే కనుక ఎకరానికి నూట నలభై నూట నలభై నుంచి నూట యాభై లీటర్ల నీటి లోపులే ఎకరానికి డోస్గా వాడుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే చాలామంది రైతులు రెండు వందల లీటర్ల నీళ్ళు కూడా యూజ్ చేస్తున్నారంటే అలాంటి చేస్తే రిజల్ట్ అనేది అంత మనం పర్ఫెక్ట్గా చూడలేం. కాబట్టి మ్యాక్సిమం నూట ఇరవై నుంచి నూట నలభై లీటర్ల నీటిలో వాడుకుంటేనే మన పంట పొలంలో ఎకరానికి డోస్గా మంచి ఫలితాలు రావడానికైతే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు రోగార్ ఒకటి, మనకు దీంట్లో technical dimethoate thirty percent E C formulation ఉంటుంది. ఇది ఒక బహుళ ప్రయోజకారిగా చెప్పొచ్చు. చాలా అంటే చాలా ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అన్ని రకాల రసం పీల్చి కీటకాలపై సమర్థవంతంగా పనిచేస్తుంది టెక్నికల్ అనేది, డయోమెథాడ్ అనే టెక్నికల్ చాలా మంచి ఫలితాలకు అవకాశం అయితే ఉంటుంది. అయితే మీకు చాలామంది రైతులకి ఈ మందులు వాడడం వల్ల అన్న మనకు కాయలు డ్యామేజ్ అవుతాయంట, కాయలు తెల్లపరలు అవుతా అవుతాయంట అని చెప్పేసి చాలామంది రైతులకు అపోహలు కూడా ఉన్నాయి. మీరు అలాంటి అపోహలు కూడా ఏవి ప్రతి ఒక్క రైతు పెట్టుకోకండి. మీరు ఖచ్చితంగా నిరభ్యంతరంగా వాడుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. అవి ఏవో వాళ్ళు మందులు ఏవో సేల్ చేసుకోవడానికి చెప్పే అవాస్తవాలు తప్ప ఖచ్చితంగా వాస్తవాలు అయితే అవి కాదు. ప్రతి ఒక్క రైతు అయితే ఖచ్చితంగా వాడుకోవచ్చు. మీకు కాయలు అనేవి ఎలాంటి డ్యామేజ్ అయితే ఉండదు, ఎలాంటి షైనింగ్ అయితే కోల్పోవు. ఖచ్చితంగా మీరు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలామంది రైతులు ఇదే అడుగుతూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వాడుకోవచ్చు. తెల్లపరలు అవుతాయి అది అని చెప్పేసి మీరు ఎలాంటి సందేహాలు పెట్టుకోకండి, ఖచ్చితంగా వాడుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి.
రోగార్ అనేది ఎకరానికి ఐదు వందల ఎంఎల్ తీసుకోవాలి. ఇది చూసుకుంటే మనకు గడ్డుపూత అంటే మనకు కాయలు వంకరగా వస్తూ ఉంటాయి కదా, దానిపైన పనిచేస్తుంది, ఎర్రనల్లి పైన పనిచేస్తుంది. అదేవిధంగా మనకు thrips, బ్లాక్ thrips పైన కూడా సమర్థవంతంగా పనిచేసే మందు అయితే చెప్పుకోవచ్చు మనము. తక్కువ కాస్ట్లోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందు మనకు రోగార్ ఒకటి ఒక ఎకరానికి ఐదు వందల ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అన్ని రకాల రసం పీల్చి కీటకాలపై సమర్థవంతంగా పనిచేస్తుంది. సన్న పురుగు పైన కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, తెల్లదోమ పైన కూడా కొద్ది వరకు పనిచేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అన్ని రకాల రసం పీల్చి కీటకాలపై దీని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. కాబట్టి ఎకరానికి ఐదు వందల ఎంఎల్ తీసుకోండి. దాంతోపాటు కాంబినేషన్లో ఖచ్చితంగా రోగార్తో పాటు జంపు కాంబినేషన్ ఖచ్చితంగా వేసుకోండి. జంపులో వచ్చేసి చూసుకుంటే మనకు ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ రూపంలో ఉంటుంది. డబ్ల్యూజీ అంటే వెటబుల్ గ్రానుల్స్ రూపంలో ఉంటుంది. జంప్ అనేది ఎకరానికి నలభై గ్రాములు వాడుకోండి చాలు, సరిపోతుంది, అంతకు మించి వేయాల్సిన అవసరం లేదు. రోగార్ కాంబినేషన్లో జంపు అల్టిమేట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మనం గత మూడు సంవత్సరాల నుంచి ఇదే కాంబినేషన్స్ అయితే చెప్తా ఉన్నాం, రైతులు వాడుతూ ఉన్నారు, రైతులను వాడిచ్చాను, రిజల్ట్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా రోగార్ ఒక ఐదు వందల ఎంఎల్, జంప్ అనేది ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ రూపంలో ఉండేది, ఒక నలభై గ్రాములు ఎకరానికి తీసుకొని కనుక స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. జంప్ కూడా మనకు బ్లాక్ thrips పై సమర్థవంతంగా పనిచేస్తుందండి. మనకు thrips పైన ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ ఫిప్రోనిల్ టెక్నికల్ ఏంటంటే మేజర్గా thrips, బ్లాక్ thrips యొక్క మౌత్ యాక్షన్ని ఆపేయడం అయితే జరుగుతుంది. అంటే మౌత్ యాక్షన్ అంటే thrips యొక్క మౌత్ యాక్షన్ ఆపేయడం వల్ల ఏమవుతుందంటే అవి మనకు ఆకుల్ని గోకడం అలాంటివి చేసి మొత్తం పంటను డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. కాబట్టి అవి రసం పీల్చుకోకున్నట్టుగా అక్కడికే వాటికి స్టాప్ చేయడానికి ఈ ఫిప్రోనిల్ టెక్నికల్ చాలా ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా జంప్ అనేది ఒక నలభై గ్రాములు, రోగారు ఒక ఐదు వందల ఎంఎల్ తీసుకొని కనుక స్ప్రే చేసుకుంటే ఆటోమేటిక్గా బ్లాక్ thrips, గడ్డుపూత, సన్న పురుగు, నల్లి, తామర పురుగు, కొద్ది వరకు తెల్లదోమ కూడా కంట్రోల్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒక అల్టిమేట్ రిజల్ట్ వచ్చే కాంబినేషన్ అయితే చెప్పొచ్చు. కాబట్టి రోగారు జంప్ ఒకటి బెస్ట్ కాంబినేషన్ మనం పరిగణించవచ్చు. అదేవిధంగా సెకండ్ కాంబినేషన్, రెండో కాంబినేషన్ కనుక చూసుకుంటే కనుక మనకు ఇవన్నీ కూడా మార్చుకుంటూ మార్చుకుంటూ స్ప్రే చేసుకుంటూ రండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మీకు ఎలాంటి సందేహాలు పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. తర్వాత రెండో కాంబినేషన్ చూసుకుంటే కనుక ఒకసారి మీరు ఏం చేస్తారంటే మనకి కీఫెన్ అని చెప్పేసి ఉంటుంది, టోలిఫెన్ ఫెరాడ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. ఇది టైచి అని చెప్పేసి ఉంది, టర్బుట్ అని చెప్పేసి ఉంది. సరే టెక్నికల్ చూసుకొని మాత్రమే తీసుకోండి మీరు, దయచేసి ఇది కూడా గమనించండి. ఫిఫ్టీన్ మనకు టోలిఫెన్ ఫెరాడ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. ఇది మనకు బ్లాక్ thrips పైన, నల్లి పైన ఎఫెక్టివ్గా పనిచేసే మందు అయితే చెప్పుకోవచ్చు మనము. పచ్చదోమ పైన, తెల్లదోమ పైన కూడా దీని యొక్క సమర్థవంతంగా కొద్ది వరకు నివారించడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ టోలిఫెన్ ఫెరాడ్ అనే టెక్నికల్ కూడా అన్ని రకాల రసం పీల్చి కీటకాలపై సమర్థవంతంగా పనిచేయడానికి చాలా బెస్ట్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. మొక్క కూడా మంచి మెత్తదనం, క్వాలిటీ రావడానికి చాలా చాలా అంటే చాలా బాగా దోహదపడుతుంది. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అన్ని రకాల రసం పీల్చి కీటకాలపై సమర్థవంతంగా పనిచేస్తుంది. మెయిన్గా బ్లాక్ thrips పైన, ఎర్రనల్లి పైన చాలా సమర్థవంతంగా పనిచేసే మందు కాబట్టి ఖచ్చితంగా వాడుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. రెండు వందల యాభై ఎంఎల్ టోలిఫెన్ ఫెరాడ్ ఫిఫ్టీన్ ఈసీ అనే టెక్నికల్ తీసుకోండి. తర్వాత రెండోది దీంట్లో కాంబినేషన్లో చూసుకుంటే కనుక మనకు పాస్మేట్, ఇథియాన్ ఫార్టీ పర్సెంట్, దాంతోపాటు మనకు ఈ సైపర్మెథిన్ ఫోర్ పర్సెంట్ రూపంలో మనకు నగాటా అని చెప్పేసి ఉంటుంది. సరే, రకరకాలుగా ఏ కంపెనీలోనా తీసుకోండి. ఇథియాను సైపర్మెథిన్ ఉండే రెండు రకాల టెక్నికల్స్ ఉండే ఈ దీన్ని తీసుకోండి. ఎకరానికి ఐదు వందల ఎంఎల్ వాడుకోవాల్సి ఉంటుంది. ఇది ఐదు వందల ఎంఎల్ దీని యొక్క నగాటా తీసుకోండి, రెండు వందల యాభై ఎంఎల్ కీఫెన్ తీసుకోండి. నగాటా వల్ల కూడా మనకి ఏంటంటే గడ్డుపూత నివారించడానికి తెల్లదోమ పైన కొద్ది వరకు పనిచేస్తుంది. దాంతోపాటు నల్లి బ్లాక్ thrips పైన కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. సన్న పురుగును కూడా కంట్రోల్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనకు ఈ కీఫెన్ పాస్మెట్ అనేది కూడా ఒక అల్టిమేట్ కాంబినేషన్ అయితే మనం చెప్పుకోవచ్చు. రెండు సంవత్సరాల నుంచి రైతులకైతే వాడిస్తున్నాం, నేను కూడా వాడుతా ఉన్నాను. ఎలాంటి కాయలపైన కూడా మనకి ఎప్పుడు కూడా డ్యామేజ్ అయినట్టుగా ఎప్పుడు కూడా మనకు కనిపించలేదు. అవన్నీ పుకార్లు మాత్రమే, వాటిని నమ్మకండి. దయచేసి రైతులు అయితే గమనించండి. కీఫెన్ ఒక రెండు వందల యాభై ఎంఎల్, పాస్మేట్ నగాట అనేది ఒక ఐదు వందల ఎంఎల్ కలిపి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్గా రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. బ్లాక్ thrips, ఎర్రనల్లి, దోమ, గడ్డుపూత, సన్న పురుగు అన్నిటిపైన కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి ఇది ఒక అల్టిమేట్ కాంబినేషన్ అయితే చెప్పుకోవచ్చు. అయితే తర్వాత ఈ రెండు స్ప్రే చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనకు చాలా వరకు thrips, మైట్స్ అన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ సమయంలో మధ్యలో ఒకసారి ఏం చేస్తారంటే మీరు ఖచ్చితంగా సఫారీ అనే మందును ఒకసారి యాడ్ చేసి స్ప్రే చేసుకోండి. లేకపోతే అలెక్సా ఫైవ్ జీ అయినా ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ బ్లాక్ thrips ఎర్రనల్లి కంట్రోల్ అయి ఉంటాయి కాబట్టి ఇవి మనకు ఆటోమేటిక్గా మంచి గ్రోత్ పూత తీసుకొస్తాయి. వచ్చిన లైట్గా ఉన్న ముడతను కూడా కంట్రోల్ చేయడానికి అలెక్సా ఫైవ్ జీ ఒకటి, సఫారీ ఒకటి ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ఈ రెండు కాంబినేషన్లు వాడిన తర్వాత మూడో కాంబినేషన్లో వాడుకోండి. ఖచ్చితంగా మంచిగా తోట అనేది అనేది మనకు మంచి ఫ్లవరింగ్ గ్రోతింగ్ రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎంతసేపు ఉన్నా మనము ముడతకి సంబంధించి స్ప్రే చేసుకుంటూ పోతూ ఉంటే మనకు మొక్క అనేది గ్రోత్ రాదు, ఫ్లవరింగ్ రాదు. కాబట్టి ఖచ్చితంగా ఈ మధ్యలో ఈ కాంబినే ఒకసారి సఫారీ కానీ అలెక్సా ఫైవ్ జీ కానీ స్ప్రే చేస్తే అల్టిమేట్గా గ్రోత్ ఫ్లవరింగ్ ఎక్సలెంట్గా రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా చేయండి. ఆ తర్వాత మూడో కాంబినేషన్లో మనం చూసుకుంటే కనుక ఏ మందులు స్ప్రే చేసినా కూడా ఖచ్చితంగా వారం వ్యవధి, ఖచ్చితంగా ఆరు రోజుల వ్యవధికి మాత్రమే స్ప్రే చేయండి. అంతకు మించి లోపు స్ప్రే చేయాల్సిన అవసరం అయితే లేదు. ఆ తర్వాత మూడో కాంబినేషన్ చూసుకుంటే కనుక మనకు కీఫెన్ పాస్మెట్ అయిపోయిన తర్వాత సఫారీ కానీ అలెక్సా ఫైవ్ కానీ ఒకసారి స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ వారానికి ఏం చేస్తారంటే ఒకసారి మీరు మనకు మియో ఈ అక్టారా దాంతోపాటు ఓమైట్ కాంబినేషన్ ఒకటి చాలా ఎక్సలెంట్ ఉంటుంది మనకు. అక్టారా అనేది మనకు తెలిసిందే చాలామంది రైతులకి. అక్టారా వచ్చేసి మనకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రూపంలో కూడా రావడం అయితే జరిగింది. ఇది వరకు మనకు అక్టారా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రూపంలో ఉండేది. అదేవిధంగా థర్టీ పర్సెంట్ ఎఫ్ఎస్ మనకు లిక్విడ్ ఫార్ములేషన్ కూడా చాలా బాగుంటుంది. లేదా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రూపంలో ఉండేదనేది తీసుకోండి. మూడు రెండిట్లో తీసుకోండి. అంటే అక్టార్ అనేది లిక్విడ్ ఫార్ములేషన్లో ఉండేది ఒక రెండు వందల యాభై ఎంఎల్ తీసుకోవచ్చు. లేదు మనకు అక్టారా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రూపంలో ఉండేది కనుక తీసుకుంటే కనుక మనకు అదైతే కనుక నూట ఇరవై గ్రాముల ఎకరానికి వాడాల్సి అయితే ఉంటుంది. దీంట్లో థయోమిథాక్సమ్ అనే టెక్నికల్ ఉంటుంది మనకు. Thiamethoxam thirty percent F S formulation ఉండేది లిక్విడ్ అయినా తీసుకోండి, లేకపోతే థయోమిథాక్సమ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రూపంలో ఉండేది గ్రానుల్స్ రూపంలో ఉండేదైనా తీసుకోండి. రెండిట్లో మాత్రమే ఏదో ఒకటి తీసుకోండి. లిక్విడ్ అయితే కనుక రెండు వందల యాభై ఎంఎల్, అదే మనకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రూపంలో ఉండేది గ్రానుల్స్ చూసుకుంటే కనుక నూట ఇరవై గ్రాములు ఎకరానికి వాడుకోవాల్సి అయితే ఉంటుంది. చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అయితే చెప్పొచ్చు మనకు. ఈ థయోమిథాక్సమ్ టెక్నికల్ కూడా అన్ని రకాల సమ అన్ని రకాల కీటకాలపై సమర్థవంతంగా పనిచేస్తుంది. తెల్లదోమ పైన, పచ్చదోమ పైన, thrips పైన చాలా ఎక్సలెంట్గా రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. బ్లాక్ thrips పైన కూడా దీని ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. చాలా మంచి ప్రొడక్ట్, తక్కువ కాస్ట్లోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు. ఇవన్నీ కూడా ఏవి యాజ్గా చూసుకున్నా వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయల కాస్ట్లో మాత్రమే ఉంటాయి. అంతకు మించి ఒక్క రూపాయి కూడా మీకు ఎక్కువ అవ్వదు. ఖచ్చితంగా ఇది కూడా గమనించండి.
అక్టారా ఒకటి మనకు థైమిథాక్సమ్ ఒకటి తీసుకోండి. దాంతోపాటు కాంబినేషన్లు వేసుకోవాలనుకుంటే మనకు ఓమైట్ వేసుకోండి. దాంట్లో మనకు చూసుకుంటే కనుక మనకు ప్రాపర్గా అనే టెక్నికల్ ఉంటుంది, ధనుకోవాలోనే ఓమైట్ అని చెప్పేసి ఉంటుంది. ఓమైట్ అయితే చూసుకుంటే కనుక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ తీసుకొని ఈ అక్టారా లిక్విడ్ అయితే రెండు వందల యాభై ఎంఎల్, లేకపోతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రూపంలో గ్రాములు తీసుకుంటే నూట ఇరవై గ్రాములు ఏదో ఒకటి తీసుకొని దాంతోపాటు ఓమైట్ ఒక రెండు వందల యాభై ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకుంటే కనుక ఓమైట్ మనకు తెలిసిందే ఎర్రనల్లి పైన సమర్థవంతంగా పనిచేస్తుంది, బ్లాక్ thrips పైన కూడా కొద్ది వరకు పనిచేస్తుంది. కాబట్టి ఆటోమేటిక్గా ఎర్రనల్లి, బ్లాక్ thrips, దోమ అన్నీ కూడా కంట్రోల్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒక బెస్ట్ కాంబినేషన్ అక్టారా ఒకటి, ఓమైట్ కాంబినేషన్ కూడా మంచి పర్ఫెక్ట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. బ్లాక్ thrips పైన కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇంకో రకమైన కాంబినేషన్ చూసుకుంటే కనుక మనకు మియోత్రిన్ అని చెప్పేసి ఉంటుంది. మనకు ఫెన్పోపెథ్రిన్ థర్టీ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్ ఉంటుంది, సుమిటోమో కెమికల్స్లో ఉంటుంది. ఇది ఇది ఒక ఆల్రౌండర్ ప్రొడక్ట్ అని చెప్పొచ్చు. ఇది కూడా మనకు గడ్డుపూత పైన పనిచేస్తుంది, సన్నపురుగు పైన పనిచేస్తుంది, ఎర్రనల్లి పైన పనిచేస్తుంది, తెల్లదోమ పైన కూడా పనిచేస్తుంది. కాబట్టి సమర్థవంతంగా పనిచేసే మందు ఒక ఆల్రౌండర్గా చెప్పుకోవచ్చు. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ నుంచి మూడు వందల ఎంఎల్ దాకా వాడాల్సి అయితే ఉంటుంది. తక్కువ కాస్ట్లో బెస్ట్ రిజల్ట్ వచ్చే మందు మియోత్రిన్ ఒకటి చెప్పుకోవచ్చు. కాబట్టి ఎక్సలెంట్గా రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది కూడా మంచి రిజల్ట్ వచ్చే ప్రొడక్ట్ అయితే చెప్పొచ్చు. బ్లాక్ thrips పైన కూడా దీని ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. Fenpropathrin thirty percent E C formulation ఉంది టెక్నికల్. దీంట్లో కాంబినేషన్లు వేసుకోవాలనుకుంటే పోలీస్ వేసుకోండి. పోలీస్ అంటే మనకు imidacloprid forty percent, fipronil forty percent రూపంలో ఉంటుంది. మనకు తెలిసిందే అది చాలామంది రైతులకి. ఎకరానికి అరవై గ్రాములు ఎకరానికి అరవై గ్రాములు పోలీసు, రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ దాకా మియోత్రిన్, ఈ రెండింటి కాంబినేషన్లో కనుక స్ప్రే చేసుకుంటే పోలీస్ కూడా మనకు తెలిసిందే ఫిప్రోనిల్, ఇమిడాక్లోప్రిడ్ ఉంటుంది కాబట్టి తెల్లదోమ పైన పనిచేస్తుంది. త్రిప్స్ అంటే మనకు బ్లాక్ thrips పైన కూడా ఎఫెక్ట్గా పనిచేస్తుంది. అదేవిధంగా మనకు మామూలుగా నార్మల్గా తామర పురుగు కూడా ఎఫెక్ట్గా పనిచేయడానికి అవకాశం అయితే ఉంటుంది. మియోత్రిన్ మనకి ఎర్రనల్లి పైన పనిచేస్తుంది, దాంతోపాటు గడ్డుపూత పైన పనిచేస్తుంది, సన్న పురుగున కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా మనకు తెల్లదోమ పైన కూడా పనిచేస్తుంది. కాబట్టి రెండింటి కాంబినేషన్లో కూడా ఎక్సలెంట్గా రిజల్ట్ వచ్చే కాంబినేషన్ కాబట్టి మియోత్రిన్ పోలీస్ ఒకటి బెస్ట్ కాంబినేషన్ అయితే స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. పోలీస్ ఒక అరవై గ్రాములు, మియోత్రిన్ ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ దాకా ఎకరానికి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇంకో రకమైన కాంబినేషన్ లాస్ట్ కాంబినేషన్ ఫైవ్ ఐదో కాంబినేషన్ కనుక చూసుకుంటే కనుక మనకు అపాచి అని చెప్పేసి ఉంటుంది మనకు యూపీఎల్ కంపెనీలోనే. దీంట్లో కూడా చూసుకుంటే కనుక మనకు మనకు ఫిప్రోనిల్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. దాంతోపాటు కాంబినేషన్లో ఫ్లోనికామిడ్ ఊలాలా టెక్నికల్ పదహైదు పర్సెంట్ ఉంటుంది. రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఎకరానికి నూట అరవై గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది కూడా మనకు బ్లాక్ thrips పైన, తెల్లదోమ పైన, పచ్చదోమ పైన సమర్థవంతంగా పనిచేయడానికి ఒక బెస్ట్ ప్రోడక్ట్ అయితే చెప్పొచ్చు. మనకు చాలా మంచి రిజల్ట్ ఉంటుంది అపాచి అనేది కూడా మనకు. కాబట్టి ఎకరానికి నూట అరవై గ్రాములు వాడాల్సి అయితే ఉంటుంది. దీంట్లో కాంబినేషన్లో మీరు సీజ్మేట్ కాంబినేషన్ అయితే వేసుకోండి. సీజ్మేట్ అనేది తెలిసిందే మనకు, దాంట్లో ప్రాపర్ గేటు, దాంతోపాటు హెక్సాథైజాక్స్ రెండు రకాల కాంబినేషన్స్లో ఉంటుంది. కాబట్టి సీజ్మేట్ అనేది నల్లికి చాలా పర్ఫెక్ట్గా పనిచేసే మందు కాబట్టి బ్లాక్ thrips పైన కూడా పనిచేస్తుంది. కాబట్టి దాన్ని ఎకరానికి ఒక రెండు వందల యాభై ఎంఎల్, అపాచి ఒక నూట అరవై ఎంఎల్ నూట అరవై గ్రాములు రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కూడా పచ్చిదోమ, తెల్లదోమ, దాంతోపాటు త్రిప్స్, దాంతోపాటు ఎర్రనల్లి సమర్థవంతంగా కంట్రోల్ చేయడానికి ఒక బెస్ట్ కాంబినేషన్ ఇది కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా స్ప్రే చేసుకోండి, అల్టిమేట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఏవైనా సరే రెండు రెండు రకాల కాంబినేషన్ స్ప్రే చేసిన వెంటనే ఒకసారి సఫారీ కానీ అలెక్సా ఫైవ్ కానీ స్ప్రే చేయండి. సఫారీ స్ప్రే చేసింటే మళ్ళీ తర్వాత రెండు రకాల కాంబినేషన్ స్ప్రే చేసిన తర్వాత అలెక్సా ఫైవ్ ఒకసారి స్ప్రే చేయండి. ఈ విధంగా స్ప్రే చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా మొక్క ఎక్కడ కూడా మనకు గ్రోత్ అనేది స్టాప్ కాదు, నల్లి అనేది రాదు, ఆటోమేటిక్గా క్వాలిటీ బాగుంటుంది, ఫ్లవరింగ్ అనేది ఎక్సలెంట్గా వస్తూ ఉంటుంది, వచ్చిన పూత మొత్తం కూడా కాయగా సెట్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రోగార్ జంప్ ఒకటి బెస్ట్ కాంబినేషను, తద్వారా మనకు తర్వాత మనకు కీఫెన్ పాస్మెట్ ఒకటి బెస్ట్ కాంబినేషను. ఈ రెండు రకాల కాంబినేషన్ స్ప్రే చేసిన తర్వాత ఒకసారి సఫారీ స్ప్రే చేయండి. ఆ తర్వాత ఇంకోసారి చూసుకుంటే మనకు అక్టారా ఓమైట్ ఒకటి బెస్ట్ కాంబినేషను. ఆ తర్వాత మనం మియోత్రిన్ పోలీసు, ఆ తర్వాత కావాలంటే అలెక్సా ఫైవ్ స్ప్రే చేయండి. ఆ తర్వాత మళ్ళీ అపాచి, దాంతోపాటు ఈ సీజ్మేట్ కాంబినేషన్. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా అన్నీ కూడా వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయలని బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు కాబట్టి ఒక్క అలెక్సా ఫైవ్ ఒకటే పదహారు వందలు పడుతుంది. మిగతా మినహాయించి అన్నీ కూడా పన్నెండు వందల రూపాయలు, వెయ్యి పన్నెండు వందలు, ఎనిమిది వందల రూపాయల కాస్ట్లో కూడా ఉన్నాయి ఈ కాంబినేషన్లో. కాబట్టి ఇవి తక్కువ ఖర్చులో బెస్ట్ రిజల్ట్ వచ్చే కాంబినేషన్ కాబట్టి ఈ విధంగా మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకోండి. రిజల్ట్స్ అనేది మీరు ఖచ్చితంగా డ్యామ్ షూర్గా చూస్తారు. చూసిన తర్వాత నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. నెక్స్ట్ వీడియో ఇంకా బెస్ట్ ఐదు రకాల కాంబినేషన్స్ కూడా నెక్స్ట్ వీడియో వస్తూ ఉంటుంది, ఇదే రకంగా తక్కువ ఖర్చులోనే. కాబట్టి కంటిన్యూస్గా మనం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మంచి ఫలితాలు తక్కువ పెట్టుబడితోనే ఎక్కువ దిగుబడి తీసుకునే విధంగా ఖచ్చితంగా ప్రయత్నాలు అయితే మనం చేద్దాము. మన వంతు ప్రయత్నంగా మనము మన వంతు ప్రయత్నమే అదే ఇప్పటి నుంచి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఫాలో అవ్వండి, మంచి ఫలితాలకు అవకాశం అయితే ఉంటుంది. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.